Hi friends, welcome to my channel. బావా, నువ్వు నన్ను లవ్ చేయకపోతే నేను ఇక్కడ నుండి దూకి చచ్చిపోతా అని నక్షత్ర గగన్ని బెదిరిస్తుండగా, ఓహో ఇది ఇంకొక రకమైన బ్లాక్మెయిలా అని అంటూ నక్షత్ర మాటలని కూడా పట్టించుకోకుండా గగన్ కార్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో నక్షత్ర, లేదు బావా, నేను నిజంగానే చచ్చిపోతున్నా బావా అని అంటూ వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. ఇక గగన్ అక్కడి నుండి కారు ఎక్కి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక పైనుండి స్లిప్ అయినట్టు నక్షత్ర ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు ఇందు టెన్షన్గా వంశీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే వంశీ ఒక 2 బ్యాగులు పట్టుకొని వచ్చి ఇందు ముందు పెడతాడు. ఏంటండి ఇవి అని అంటూ షాక్ అవుతూ, కొంపతీసి మా అత్తయ్య కట్నం పంపించారా అని అడుగుతుండగా, అవును ఇదిగో చూడు 3 కోట్లు అని ఓపెన్ చేసి చూపిస్తాడు. ఏంటి నిజంగానా అని షాక్ అవుతుండగా, లేదే తింగరముఖం, పైనున్నవి అన్నీ 500 నోట్లు, మిగతావన్నీ కిందివన్నీ చిత్తు కాగితాలే అని అనేస్తాడు వంశీ. అదేంటండి అవి అత్తయ్య గారు మావయ్య గారు చూస్తే నన్ను ఆ చిత్తు కాగితాల్లో తగలబెట్టేస్తారు అని ఇందు అంటూ ఉండగా, లేదే నీకేం కాకుండా చూసుకునే బాధ్యత నాది, నేను చెప్తున్నాను కదా అని అంటూ ఆ బ్యాగులన్నీ తీసుకెళ్ళి హాల్లో ఉన్న టేబుల్ పైన పెట్టి వాళ్ళ అమ్మా నాన్నని పిలుస్తారు. ఇక ఏంట్రా ఈ బ్యాగులు, కొంపదీసి అపూర్వ గనక డబ్బులు పంపించిందా, కట్నం పంపించిందా అని అడుగుతుండగా, కొంపతీసి కాదు నిజంగానే ఆ పని జరిగింది, అక్షరాల 3 కోట్లు నాకే ఇచ్చి పంపించింది అని వంశీ అనేస్తాడు. ఓహో అని అంటూ ఓపెన్ చేయబోతూ ఉండగా, అవసరానికి రావాల్సింది 2 కోట్లే, కానీ లేట్ అయినందుకు ఇంకొక కోటి ఎక్కువ పంపించారు. అంతేకాదు నాకు చివాట్లు కూడా పెట్టారు, అవన్నీ కూడా మీకు పెట్టమని చెప్పారు అని అంటుండగా, ఎందుకురా అని అడిగేస్తారు వాళ్ళ అమ్మ నాన్న. ఎందుకంటే ఎందుకు నాకు ఫస్ట్ నైట్ చేయనందుకు అని అంటూ ఉంటాడు వంశీ. ఆ విషయం వాళ్ళకిలా తెలిసిందిరా అని అనగానే, పెద్దవాళ్ళు తెలుసుకోవాలి అనుకుంటే ఎలాగైనా తెలుసుకుంటారు, అసలు మ్యాటర్ అది కాదు అని అంటుండగా, ఈరోజే జరిపిద్దామే సౌందర్య అని భర్త అంటూ ఉంటాడు. అవును ఇందులో 3 కోట్లు ఉన్నాయారా అని ఓపెన్ చేయబోతుండగా, వద్దు వద్దు ఆగు డాడీ, నేను ఆల్రెడీ వీటిని గుళ్ళో పెట్టి పూజ చేశాను. అతను వీటిని చూసి షాక్ అయి ఒక్కటికి 2 సార్లు పంచాంగాన్ని తిరిగేసి రేపు మధ్యాహ్నం 12ంటికి అమృత గడియలున్నాయని అప్పుడు లెక్క పెట్టడం స్టార్ట్ చేస్తే ఎప్పటికీ లెక్క పెట్టుకుంటూనే ఉంటారని, లేకపోతే కరువు వస్తుందని చెప్పారు. మీ ఇష్టం, నా మాట వినకపోతే ఇప్పుడు లెక్క పెట్టుకోండి, లక్ష్మీదేవి నిలవట్లేదని నన్ను మాత్రం గోల పెట్టొద్దు అని వంశీ అనగానే, నీ మాట మేమెందుకు నమ్మంరా అని సౌందర్య అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు ఆ బ్యాగులని లోపల పెట్టేశాక సౌందర్య ఇందు దగ్గరికి వెళ్ళి, ఈరోజు నీకు వంశీకి ఫస్ట్ నైట్ అమ్మా అని అనగానే, అదేంటత్తయ్య మా అత్తయ్య డబ్బులు పంపించారా అని అడుగుతుండగా, డబ్బులు పంపించారమ్మా, అయినా కావాల్సింది పిల్లల సంతోషం కదా, డబ్బులు కాదు కదా, వెళ్ళి రెడీ అవు అని అనగానే వెళ్ళి రెడీ అవుతుంది ఇందు. ఇక వాళ్ళ ప్లాన్ ప్రకారమే వంశీ ఇందులకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు జరుగుతాయి. డెకరేషన్ ఫుల్గా ఉంటుంది, రూమ్ నిండా చాలా బాగుంటుంది. ఇక సిగ్గుపడుతుందనుకుని ఇంది వెనకాలకి వచ్చి వంశీ ఇలా అంటుంటాడు, మనకేం ఇది ఫస్ట్ టైం కాదు కదా, ఎందుకంతలా సిగ్గుపడుతున్నావు అని వంశీ అడుగుతుండగా, మీకేం తెలుసు, ఆ చిత్తు కాగితాలు చూశాక నన్ను ఆ చిత్తు కాగితాల్లో తగలబెట్టేస్తారు అత్తయ్య గారు అని ఇందు భయపడుతూ ఉండగా, ఇప్పుడు భయం కాదు భయపడాల్సింది, నా కౌగిళ్ళలో బందీ అయిపోవాలి, ఫస్ట్ టైం ఏదో అలా అలా జరిగిపోయిందిలే, ఈరోజు తృప్తిగా జరుపుకుందాం అని అంటూ ఇద్దరు బెడ్ పైన పడిపోతారు. మరోవైపు చెర్రీ ఇంటికి రాగానే పూరి శారద ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఇక అసలు అన్నయ్య లవ్లో పడిపోకుంటే బాగుండేది అని పూరి అంటుండగా, ఇలా చేస్తుందని అనుకోలేదు అని శారద కూడా అంటూ ఉంటుంది. అసలు అన్నయ్యకి ఏం తక్కువ పెద్దమ్మా, నేనేదో మీతో సమయం గడుపుదాం ఓదారుద్దామని వస్తే లేనిపోని బాధను రెచ్చగొట్టినట్టుంది అని అంటుంటాడు చెర్రీ. నేను అదే అడుగుతున్నానురా, అసలు నా కొడుకు ఏం తక్కువ అని ఆ భూమి రిజెక్ట్ చేసింది. అసలు వాడు ప్రేమించేవాడే కాదు, కానీ ప్రేమించాడు, తనని రిజెక్ట్ చేసింది అని శారద భూమిపై కోపంతో రగిలిపోతూ ఉండగా, అన్నయ్యకేం తక్కువ పెద్దమ్మా, అసలు భూమి ఒక్కతే ఉందా? నా మాట ఏంటంటే అన్నయ్య ఫోటోని పేపర్లో వేస్తే చాలా మంచి సంబంధాలు వస్తాయి, అందులో భూమికి మించిన అమ్మాయిని చూసి అన్నయ్యకి పెళ్లి చేద్దాం. ఇప్పుడు కావాల్సింది అన్నయ్య ప్రేమించే అమ్మాయి కాదు, అన్నయ్యని ప్రేమించే అమ్మాయి అని అంటుండగా మళ్ళీ ఏదో భూమి అని మ్యాటర్ లేవలెత్తబోతూ ఉంటుంది శారద. మళ్ళీ భూమి అంటారేంటి, భూమి ఒక్కతే ఉన్నట్టు ఎందుకు మాట్లాడుతున్నారు? అన్నయ్య స్టేటస్కి చాలామంది అమ్మాయిలు దొరుకుతారు, నేను అన్నయ్యని పెళ్లి కొప్పిస్తాను అని అంటూ రీల్స్ వేస్తూ ఉంటాడు చెర్రీ. అప్పుడే గగన్ అక్కడికి వచ్చి, ఏంట్రా అమ్మతో రీల్స్ వేస్తున్నావు, అయినా ఏంటి ఇక్కడికి ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావు, టైం స్పెండ్ చేయడానికా లేదంటే ఓదార్చడానికా అని గగన్ అనగానే చెర్రీ బిత్తర ముఖం వేస్తాడు. టైం స్పెండ్ చేయడానికైతే ఓకే, చూసి మాట్లాడు, లేదంటే మహంకాళి అమ్మవార్ల పక్కనే సిస్టర్ ఉంది చూసుకో, లేదు ఓదార్చడానికి అంటావా, మా ఇంట్లో ఎవరూ బాధపడట్లేదు అని చిరునవ్వుతో సమాధానం చెప్పి వెళ్ళిపోతాడు గగన్. ఇక ఇదిగో వరస, ఏడుస్తే బాధైనా పోతుంది, కానీ వాడి బాధ గుండెల నిండా నింపుకొని అలాగే అందరినీ ఓదారుస్తున్నాడు. అలా ఉంటే వాడు ఏమైపోతాడో అని నాకు చాలా బాధగా భయంగా ఉంది అని శారద భయపడుతూ మాట్లాడుతుండగా అన్నయ్యని పెళ్లి కొప్పించే బాధ్యత నాది అని అంటూ చెర్రీ కూడా పైకి వెళ్తూ ఉంటాడు. ఇక ఏంటన్నయ్య ఇంత క్యాజువల్గా ఉన్నావు, అసలు అలా జరుగుతుందని అనుకోలేదు, ఇంత క్యాజువల్గా నువ్వు ఉంటావని అనుకోలేదు అని అంటుండగా ఏం చేయమంటావురా అని అంటూ ఉంటాడు గగన్. నా ప్రేమని ఎక్స్ప్రెస్ చేసే రైట్ నాకెలా ఉందో తన అభిప్రాయం చెప్పే రైట్ కూడా తనకి అలాగే ఉంటుంది కదా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక నేను పెద్దమ్మ కలిసి ఒక డిసిషన్ తీసుకుందామన్నయ్య అంటే అంటుండగా ఏంటి అని అడిగేస్తాడు గగన్. మేమిద్దరూ కలిసి నీకు సంబంధాలు చూసి పెళ్లి చేయాలి అనుకుంటున్నాం అని చెర్రీ అనగానే వద్దు అని అనేస్తాడు గగన్. ఎందుకన్నయ్య పెళ్లి చేసుకోవా అని అడుగుతుండగా లేదు నేను చేసుకోను అని అనేస్తాడు గగన్. అదేంటన్నయ్య అలా అంటున్నావు అని చెర్రీ అనగానే నేను పెళ్లి చేసుకుంటే భూమిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని తేల్చి చెప్పేస్తాడు గగన్. దాంతో చెర్రీ షాక్ అవుతాడు. గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు రూమ్లో బాధపడుచు కూర్చున్న శరత్చంద్ర దగ్గరికి అన్నం ప్లేట్తో వస్తుంది భూమి. ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర. మీరు భోజనం చెయ్యలేదు నాన్న, అందుకే తీసుకొచ్చాను అని అంటూ తినమని ప్లేట్ అందిస్తుండగా వద్దు నాకు తినాలని లేదు అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఏంటి నాన్న ఇలా బాధపడుతూ కూర్చున్నావేంటి అని అనగానే ఏం లేదమ్మా అని అతను అంటూ ఉంటాడు. ఏంటి నాకు చెప్పవా అని అడుగుతుండగా తినాలనిపించట్లేదమ్మా అని అనేస్తాడు శరత్చంద్ర. ఓకే నువ్వు తినకపోతే నేను కూడా తినను, నాకు ఆకలిస్తుందిలే అని బుంగముక్తి పెడుతుంది భూమి. ఏంటి నేను ఎందుకు బాధపడుతున్నానో నేను చెప్పేదాకా నువ్వు తినవన్నమాట అంతేనా అని శరత్చంద్ర అనగానే అంతేగా అని అనేస్తుంది భూమి. ఏం లేదమ్మా, రాబోయే సంతోషం గురించి ఆలోచించాలా, ఆ తర్వాత ఎదురయ్యే బాధ గురించి బాధపడాలా అని ఆలోచిస్తున్నా అని శరత్చంద్ర అనగానే ఏంటి డాడీ అది అని భూమి అనేస్తుంది. రేపు దత్తతతో నువ్వు నాకు దగ్గరవుతావని అనిపిస్తుంది, ఆ తర్వాత నీ కన్న వాళ్ళు వస్తే మళ్ళీ నా దగ్గర నుండి దూరం అయితే నేను తట్టుకోగలనా అని అనిపిస్తుంది, అదే బాధ నన్ను కుదురుగా ఉండనివ్వట్లేదమ్మా అని శరత్చంద్ర అంటుండగా ఆ మాటకి ఉలిక్కిపడిన భూమి అన్నం ప్లేట్ని పక్కన పెట్టి ఆ బాధపడాల్సిన బాధ లేదు నాన్న, నన్ను ఎవరు నీ నుండి దూరం చేయలేరు, కన్నవాళ్ళు వచ్చినా నీ తర్వాతే వాళ్ళు నాకు నువ్వే ముఖ్యం, నేను మాటిస్తున్నాను నాన్న, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను అని అంటూ భూమి శరత్చంద్ర చేతుల్లో చెయ్యి వేసి మరీ మాటిస్తుంది. నా మాట నమ్మకపోతే చెప్తున్నాను, నేను అమితంగా ప్రేమించే అమ్మ శోభాచంద్ర మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళన్నానా అని అనగానే సంతోషపడుతూ ఉంటాడు శరత్చంద్ర. ఈ మాట చాలమ్మా అని అంటూ ఉండగా ప్రేమగా ముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటుంది భూమి. నేను మీ అమ్మని అని అంటుండగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు శరత్చంద్ర. ఏంటి అని భూమి అడుగుతుండగా, నాకు శోభ గుర్తొస్తుందమ్మా, నేను తినకపోతే ఇలాగే అల్లాడిపోయి గోరు ముద్దలు పెట్టేది, నాకు నువ్వు అమ్మలాగా కనబడుతున్నావు అని అనగానే ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది భూమి. అప్పుడే అక్కడికి వచ్చి చూసిన గోరెంటాకు షాక్ అయి, నా కాదు కదా షాక్ తగలాల్సింది అని అపూర్వాన్ని తీసుకొచ్చి ఆ సీన్ చూపెడుతూ ఉంటుంది గోరెంటాకు అపూర్వకి. అపూర్వ ఆ సీన్ని చూసి షాక్ అయి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ చెర్రీ మూవ్ ఏంటి, అపూర్వ ఏం చేయనుంది, దత్తత కార్యక్రమాన్ని ఆపగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.